నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్న Manyam Muchatlu. ఛత్తీస్గఢ్ దండకారణ్యం కాల్పుల మోతతో దద్దరిల్లుతోంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదటి నెల నుండే ఛత్తీస్గఢ్ దండకారణ్యం కాల్పుల మోతతో దద్దరిల్లుతోంది. తాజాగా బీజాపూర్ జిల్లాలోని మద్దేడు నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో బందేపారా, కొరాజుగూడ గ్రామాల మధ్య అటవీ ప్రాంతం కాల్పుల మోతతో దద్దరిల్లింది. ఈ ఎన్కౌంటర్లో భద్రతా బలగాలకి మావోయిస్టులకు మధ్య జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల పన్నెండవ తారీఖు ఆదివారం ఉదయం మద్దేడు ఏరియాలోని బీజాపూర్ జిల్లా మద్దేడు ఏరియాలోని బందేపారా అలాగే కొరాజుగూడ గ్రామాల మధ్యలో ఉన్నటువంటి అడవుల్లో మావోయిస్టులు ఉన్నారనే సమాచారం మేరకు భద్రతా బలగాలు అక్కడ సెర్చింగ్ ఆపరేషన్ ప్రారంభించాయి. అయితే భద్రతా బలగాలను చూసినటువంటి మావోయిస్టులు ఎదురుకాల్పులకు ప్రారంభించడంతో మావోయిస్టులు భద్రతా బలగాలు కూడా ధీటుగా సమాధానం ఇవ్వడంతో ఆ ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్లుగా సమాచారం ఉంది. అయితే ఈ ఎన్కౌంటర్లో భారీ ఎత్తున ఆయుధాలు కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇక్కడ ఎన్కౌంటర్లో ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ప్రతి ఒక్క ఎన్కౌంటర్లో ఈ మధ్య కాలంలో బీజీఎల్ రాకెట్ రాకెట్ లాంచర్లని పోలీసులు స్వాధీ పోలీసులు అయితే స్వాధీనం చేసుకుంటున్నారు. అలాగే వాటితో పాటుగా ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్లు కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకుంటున్నారు. మావోయిస్టులు ఎక్కువగా ఈ మధ్య కాలంలో అత్యాధునిక ఆయుధాలని వాడుతున్నారు. ఈ ఎన్కౌంటర్లో దొరికినటువంటి బీజీఎల్లు అలాగే ఏకే ఫార్టీ సెవెన్లే ఇందుకు సాక్ష్యం. ఆదివారం ఉదయం నుండి అడపదడప కాల్పులు జరుగుతూనే ఉన్నట్లుగా భద్రతా బలగాలు అయితే సమాచారం ఇస్తున్నారు. అయితే ఈ ఎన్కౌంటర్లో మృతి చెందిన ముగ్గురు వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని చెప్పేసి భద్రతా బలగాలు తెలుపుతున్నారు. అయితే ఈ ఎన్కౌంటర్ ఇప్పటి వరకు ఇంకా పూర్తి కాలేదని, అడపాదడపా నేషనల్ పార్క్ ఏరియాలో కాల్పులు జరుగుతూనే ఉన్నాయని చెప్పేసి పోలీస్ అధికారులు తెలుపుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో కూడా ఇలాగే ఎన్కౌంటర్లు మొదలయ్యాయి. ఆ ఎన్కౌంటర్లు డిసెంబర్ నెల వరకు ఎన్కౌంటర్ల పరంపర జరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల నుండి డిసెంబర్ నెల వరకు జరిగినటువంటి ఎన్కౌంటర్లో రెండు వేల రెండు వందల పదిహేడు మంది మావోయిస్టులు మృతి చెందినట్లుగా మనకైతే సమాచారం ఉంది. అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో కూడా మావోయిస్టులు పోలీసుల వేటకైతే చిక్కుతున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో పోలీసులు మావోయిస్టుల కోసం జరుగుతున్న వేటలో మావోయిస్టులు ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే ఇందులో పెద్ద లీడర్లు, పెద్ద కేడర్కు చెందినటువంటి నేతలు కూడా ఉన్నట్లుగా మనకైతే సమాచారం ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల మొదటి నుండి ఇప్పటి వరకు, అంటే ఈ రోజు పన్నెండవ తారీఖు ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నాలుగు ఎన్కౌంటర్లు జరిగాయి. అందులో మూడు బీజాపూర్ జిల్లాలోనే జరిగాయి. అయితే మావోయిస్టులకు పెట్టని కోటగా ఉన్నటువంటి దండకారణ్యంలో ఇప్పుడు మావోయిస్టులకు నిలవ నీడ లేకుండా పోతుందన్న మాట ఈ ఎన్కౌంటర్ల ద్వారా నిరూపితమవుతోంది. ఎన్కౌంటర్లో మృతుల వివరాలు అధికారికంగా ధృవీకరించిన తర్వాత మళ్ళీ ఈ వివరాలని నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.